ఈరోజు సంఘంగా ఉన్న ఉన్న మనం, దేవుని సంఘంగా ఏర్పరచబడిన మనం చేయాల్సిందేంటో తెలుసా? మాటలు చెప్పేవారిగా కాదు, దేవుని మాట కొరకు బ్రతికేవారు దేవునికి సంఘంలో కావాలి. స్తోత్రం కలుగునుగాక. దైవజనుడైన దైవజనుడైన మోషే ప్రభు పిలిచాడయ్యా, వెళ్ళు, ఇశ్రాయేలును నడిపించడానికి నేను నిన్ను నాయకునిగా నియమించానని ప్రభు మాట్లాడినప్పుడు, అయ్యా నేను పోలేను, నేను మాట్లాడడం నాకు చేత కాదు, నాకు నోటి మాంద్యం, నా మాట ఎవరు వింటారు అని అంటే, మూగవాడికి నోరిచ్చింది ఎవరు? చెవిటి వాడికి వినికిడి నేను ఎవరిని ఇచ్చింది ఎవరు? మనిషిని నిర్మించిన వాడెవరు? సైన్యములకు అధిపతియగు యెహోవానగు నేనే కదా. ఆ నీవు పలుకవలసినది నేను నీ నోట ఉంచి ఉన్నాను, నేను నీ నోటికి తోడై ఉన్నాను, వెళ్ళు అన్నాడు. ఈరోజు సంఘంలో దేవునికి కావలసింది మాటలతో కాలక్షేపం చేసేవాళ్ళు కాదు, దేవుని మాట కొరకు బలిపీఠం మీద జీవితాలు పెట్టేవాళ్ళు దేవునికి కావాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అబ్రహామును దేవుడు పిలిచాడు ఇరవై రెండవ అధ్యాయంలో. నేను నిన్ను పిలిచాను కదా, నేను నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఇదిగో నీవు ప్రేమించే ఇస్సాకును తీసుకొచ్చి నీవు బలిపీఠం మీద నీ కుమారుని నా కొరకు అర్పించు. మొరియా దేశములలో నేను చూపించే పర్వతములలో ఒక పర్వతం మీద నీవు ఈ బిడ్డను ప్రత్యేకించాలి, నీవు నా కొరకు నీ కుమారుని బలిగా అర్పించాలని ప్రభు మాట్లాడినప్పుడు, ప్రభువా కాదు కూడదని అనలేదు, దేవుని కొరకు ప్రత్యేకించుకున్నాడు, దేవుని మాట ప్రాణంగా భావించాడు. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని సమర్పణ, ఆత్మీయ నాయకత్వం ఉన్నత స్థితిలోనికి వెళ్ళగలిగినటువంటి వ్యక్తి అబ్రహాం గారు. ఆ స్థితిలో ఉన్నటువంటి కుమారుణ్ణి తీసుకున్నాడు. దేవుడు అడిగాడని తీసుకుని బలిపీఠం కట్టేశాడు, కట్టెలు పేర్చాడు, కుమారుని కాళ్ళు చేతులు కట్టాడు, బలిపీఠం మీద పెట్టగలిగాడు. ఈరోజు మాట మాత్రమే విని విడిచిపెట్టి వెళ్ళిన వాడు కాదు అబ్రహాం గారు. మాట కోసం కుమారుని కూడా త్యాగం చేయడానికి ఇష్టపడ్డాడు. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సంఘంలో చాలా మంది ఉంటారు, మాటలు మామూలుగా చెప్పరు, కానీ ప్రార్థన ఒక గంట చేయమంటే చేయలేరు. మాటలు చెప్పేవాడు ఎప్పుడు ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసేవాడు ఎప్పుడు ఎక్కువ మాటలు చెప్పడు. స్తోత్రం కలుగును గాక. కాబట్టి విస్తారమైన మాటల్లో దోషం ఉంటుందని ప్రభు మాట్లాడుతున్నాడు. నీ మాటలు మితంగా ఉండాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఈరోజు దేవుని మాటలు మనం శ్రద్ధగా ఆలకించి ఆ మాటల ప్రకారం మన జీవితాన్ని కట్టుకోవాలి. ప్రభు మాట్లాడుతున్న మాట సంఘములో దేవునికి మాటలు చెప్పేవాళ్ళు కాదు. ఆ.